శోధన. అపవాది మన వీక్ పాయింట్ చూసి శోధిస్తాడు. ఎవరి వీక్నెస్ ఏంటో మరి అపవాదికి బాగా తెలుసు. సో మనం ఎక్కడ శోధించబడతామో ఆ విషయంలో శోధిస్తాడు. జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, శోధన అనేది అపవాది నుంచే వస్తుంది. టెస్ట్ దేవుడు ఇస్తారు, టెంప్టేషన్ అపవాది నుంచి వస్తుంది. అయితే శోధన వచ్చినప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, శోధనలో పడిపోవడం చాలా ఈజీ అండి, ఎవరైనా పడిపోగలరు. శోధనలో పడిపోవడం గొప్ప విషయం కాదు. శోధనలో పడిపోయి నేను పడిపోయానండి అని ఇతరులను నిందించడం, చాలాసార్లు శోధనలో పడిపోయిన తర్వాత వాళ్ళ వల్ల పడిపోయానండి, ఈ పరిస్థితి వల్ల పడిపోయానండి, చాలా ఈజీగా మనం చెప్పేస్తూ ఉంటాం. అయితే మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఇప్పుడు ఒక వాచ్మెన్ ఉంటాడు అనుకోండి, ఎప్పుడు అలర్ట్గా ఉంటాడు, అవేక్గా ఉంటాడు. ఏంటంటే రాత్రి ఈ బిల్డింగ్ నేను వాచ్ చేస్తున్నాను, దొంగలు ఎట్నుండి వస్తారో, ఒకవేళ దుండగులు ఎట్నుండి వస్తారు. విశ్వాస జీవితంలో కూడా శోధన విషయంలో కూడా మనం చాలా విజిలెంట్గా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థనాపూర్వకంగా ఉండాలి. అసలు అది శోధన అని గుర్తించాలంటే మెలకువగా ఉండాలి. ఇప్పుడు మత్తులో ఉన్నాం అనుకోండి, ఆత్మీయంగా మనము లెయిడ్ బ్యాక్గా ఉండి ఏదో విశ్వాస జీవితం అలా వెళ్తుందిలే, ఏదో పరిస్థితులు అలా వచ్చాయి అనుకుంటే కాదు. ఒక సమస్య రాగానే, ఒక శోధన రాగానే ఇది అపవాది పంపించాడు, నేను ఇందులో నా ప్రభు కొరకు నిలబడాలి అనే పట్టుదల. శోధనను సహించువాడు ధన్యుడు అనే మాట ఉంది. కొరింథీ పత్రికలో ఒక మాట ఉంటుంది, ప్రతి శోధనలో తప్పించుకునే మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేశాడంటే, ఎలా అయితే కంప్యూటర్కి వైరస్ వచ్చినప్పుడు యాంటీవైరస్ ఉంటుందో, మనకి రోగాలు వచ్చినప్పుడు మందులు ఉంటాయో, మనం ఎదుర్కొనే ప్రతి శోధనకు there is a way out. అది ఎలా తెలుస్తుందంటే దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు తెలియజేస్తారండి. మన సొంత శక్తితో మనం ఆధారపడితే మనం శోధన నుండి బయటపడలేము. కానీ దేవుని మీద ఆధారపడినప్పుడు ఎంత పెద్ద పరీక్ష అయినా, ఎంత పెద్ద శోధన అయినా ఆ శోధన జయించడానికి దేవుడు కృప చూపిస్తారు. సో శోధన జయించడానికి పర్సనల్ ప్రేయర్. రెండవది, go to your spiritual mentors. అంటే మీకు ఆత్మ సంబంధంగా మీకన్నా ఉన్నత స్థితిలో ఉన్నవారు, మిమ్మల్ని గైడ్ చేయగలిగిన రైట్ పీపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా వారిచ్చే ఆత్మీయమైన సలహాలు, గైడెన్స్ కూడా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే పడిన దగ్గరే మళ్ళీ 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 పడతా ఉంటారు, అదొక సైకిల్ అయిపోతుంది అనమాట. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు have an accountability partner. అంటే ఒకరికి మీరు మీ జీవితం గురించి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. అది మీ తల్లి అవ్వచ్చు, it can be your mother, it can be your father, your big brother, your sister, ఒక మీ యూత్ లీడర్ అయి ఉండొచ్చు, మీ సేవకులు అయి ఉండొచ్చు. వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇలా ఉన్నాను అక్క, నా పరిస్థితి ఇలాగా ఉంది, పలానా శోధన జయించాను, ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఈ శోధన వస్తుంది అని ఎప్పటికప్పుడు ఒకరితో మీరు ఆత్మీయంగా కనెక్టెడ్గా ఉన్నప్పుడు మిమ్మల్ని వారు చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో ఏమైపోతుందంటే ఎవరి ప్రైవసీ వాళ్ళు మెయింటైన్ చేసుకున్నారు, ఎప్పుడు పడుతున్నారో తెలియట్లేదు, ఎప్పుడు లేస్తున్నారో తెలియట్లేదు, ఎంత కాలం పాపంలో పడి ఉండిపోతున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎండ్ ఆఫ్ the day నష్టపోయేది మనమే.
కనుక ఆత్మీయ జీవితంలో శోధనలో పడకుండా నిలబడాలి అనే ఒక కృత నిశ్చయము మనందరికీ ఉన్నప్పుడే మన జీవితాల ద్వారా దేవునికి మహిమ వస్తుంది. బైబిల్ గ్రంథంలో ఎవరిని చూసినా శోధనను సహించి జయించిన వారికి దేవుడు గొప్ప బహుమానం ఇచ్చారు. యోసేపు శోధన జయించాడు, చాలా గ్రేట్ ఎగ్జాల్టేషన్ అండి. దానియేలు అతని స్నేహితులు శోధన జయించారు, దేవుడు వారికి గొప్ప స్థానం ఇచ్చారు. దేవుడు వాళ్ళని ఎగ్జాల్ట్ చేసి ప్రపంచానికి దీవెనకరంగా వాడుకున్నారు. శోధన స్ట్రగుల్ అయ్యేటప్పుడు కష్టంగా ఉంటుంది, జయించటం ఇంకా కష్టం అనిపిస్తుంది. ప్రభు మీద ఆధారపడి జయించినప్పుడు ఆత్మీయంగా ఒక ఉన్నతమైన స్థానానికి దేవుడు నడిపిస్తారు. అనేక మందికి ఆశీర్వాదకరంగా దేవుడు వాడుకుంటారు.